ఇంత పెద్ద దోపిడియా? ఇదేం దేశభక్తి? అందుకేనా నోట్ల రద్దు? అందుకేనా బలవంతపు ఆన్లైన్ నగదు చెల్లింపులు? ఆన్లైన్ లావాదేవీల కోసం మనం Paytm, debit, credit etcetera card లాంటివి ఉపయోగిస్తే ఆ సంస్థలకి మనం ఛార్జీల రూపంలో చెల్లించే మొత్తం ఎంతో తెలుసా? ఆశ్చర్యపోతారు. సుమారు 1,60,800 వేల కోట్ల రూపాయలు. అంటే ఇది మన దేశంలో 2 రాష్ట్రాల బడ్జెట్తో సమానం. అంత పెద్ద మొత్తం పేటీఎం లాంటి సంస్థలు కట్టబెడుతున్నాం. రిలయన్స్, ఆదానీలు, చైనా లాంటి దేశాల భాగస్వామ్యంతో నడిచే పేటీఎం, రిలయన్స్ మనీ లాంటి సంస్థలకి అంత పెద్ద దేశ సంపదని దోచిపెట్టడం ఒక ఎత్తుగడైతే, ఆ సంపద మొత్తం విదేశాలకు తరలిపోవటం మరొక ఎత్తు. వివరంగా చెప్పాలి అంటే, ప్రపంచంలో మన దేశం రిటైల్ రంగంలో 125 కోట్ల మంది జనాభాతో రెండవ అతిపెద్ద రిటైల్ మార్కెట్ కలిగిన దేశం. మన దేశం మొత్తం రిటైల్ మార్కెట్ అంచనాల ప్రకారం సుమారు 600 US billion డాలర్లు వ్యాపారం జరుగుతోంది. అంత పెద్ద మొత్తం నగదురహిత లావాదేవీల ద్వారా అంటే పేటీఎం లాంటి ద్వారా చెల్లించితే ఆ సంస్థలు ఛార్జీల రూపంలో మన దగ్గర నుంచి 1% నుంచి 8% వరకు వసూలు చేస్తాయి. అవి వసూలు చేసే ఛార్జీలు యావరేజ్న అంటే సుమారుగా 4%గా మనం చెల్లించాలి. అంటే మన దేశంలో 600 US billion డాలర్లు రిటైల్ వ్యాపారం జరిగితే దాని మీద 4% అంటే 24 US billion డాలర్లు వివిధ ఛార్జీల రూపంలో చెల్లించాలి. 1 బిలియన్ అంటే 100 కోట్లు. ఇప్పుడు ఒక డాలర్ విలువ 67 రూపాయలు ఇండియన్ Currency అనుకుంటే, దీనిని మన ఇండియన్ Currency లో లెక్కిస్తే గనక 1608 బిలియన్ ఇండియన్ రూపీస్. దీనిని మన ఇండియన్ Currency లో చెప్పాలి అంటే 1 బిలియన్ అంటే 100 కోట్లు. 1608 బిలియన్స్ is equal to 1608 into 100 అంటే 1,60,800 కోట్లు. ఇది పేటీఎం లాంటి సంస్థలకి మనం చెల్లించే మొత్తం. అంటే ఇది మన దేశంలో 2 రాష్ట్రాల బడ్జెట్తో సమానం. ఆంధ్రప్రదేశ్ లాంటి కొత్త రాష్ట్రానికి అత్యంత సుందరమైన రాజధానిని కట్టొచ్చు. అంటే మనం పేటీఎం, రిలయన్స్ మనీ లాంటి సంస్థలకి యూజర్ ఛార్జీల రూపంలో చెల్లించే మొత్తం సుమారు 1,60,000 కోట్ల రూపాయల పైమాటే. మనం నగదుని నగదు రూపంలో చెల్లిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెల్లించే పన్నులు తప్ప ఇంకేదీ చెల్లించనవసరం ఉండదు. కానీ నగదు రహిత లావాదేవీలతో పేటీఎం లాంటి ప్రైవేట్ సంస్థలకి లక్షల కోట్లు మనం ఎందుకు చెల్లించాలి? ఇంత పెద్ద దోపిడీ ప్రపంచంలో ఏ దేశంలోనూ జరగలేదు. మన దేశం ఆర్థికంగా ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న ఈ సమయంలో ఇలాంటి చర్యలు మన India ఆర్థిక వ్యవస్థకి శాశ్వత అంగవైకల్యాన్ని తెచ్చే ప్రమాదం ఏర్పడుతుంది. ఇది అత్యంత ప్రమాదకరం, అమానుషం. కాదేది దోపిడీ కనర్హం. అగ్గిపుల్ల, సబ్బు బిళ్ళ, కుక్కపిల్ల, బీడీ కట్ట, కొబ్బరి మట్ట కొనలేమా పేటీఎం లేకుండా? ఇదందరికీ తెలియచేయండి. మన పవర్ ఏంటో తెలియచేద్దాం. చూశారండి ఎంత వివరంగా ఇచ్చామో. అదేండి మరి యూజర్ ఛార్జీల రూపంలో మన పొరుగు వాళ్ళ కట్టబెడుతున్న ఆదాయ వనరు.
చూసారు ఎంత ఆశ్చర్యంగా అద్భుతంగా ఉందో. ఇలాంటి అంశాలు ఎన్నో మీకు అందించాలని మా ప్రయత్నం. దానికి మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సలహాలని సూచనలు కూడా మాకు పంపించండి. హాయిగా స్వీకరిస్తాం. ఏమంటారు?